యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ ప్రయోగించిన Rosetta mission lander Philae 67P Churyumov Gerasimenko తోకచుక్కపై దిగనుంది. దాదాపు శతాబ్ద కాలం పాటు రోదసీలో సంచరించిన ఫిలే విజయవంతంగా 67Pపై దిగితే కామెంట్పై అడుగిడిన తొలి రోదసీ నౌకగా చరిత్ర సృష్టించనుంది. బ్రిటన్ శాస్త్రవేత్తల మద్దతుతో ఫిలేను 2004లో ప్రయోగించారు. రోదసీలోకి వెళ్లిన వెంటనే రోసెట్టా మిషన్ తోకచుక్క ఉపరితలం మ్యాపింగ్ను ప్రారంభించింది. ముఖ్యంగా కామెంట్ ఆకర్షణ శక్తి, బరువు, ఆకారం, దానిలోని వాయువుల పరిమాణం, వాతావరణం వంటి అంశాలను అంచనా వేసింది.
What it's all about is the carbon chemistry. How much did the comets bring to Earth? So was it just the right elements, the right building blocks, or was there more information in it when these comets already arrived?
Rosetta తన ల్యాండర్ను నవంబర్ 12న 67Pపైకి విడుదల చేస్తుంది. తరువాత సూర్యుని చుట్టూ తిరిగే తోకచుక్కను అనుసరిస్తుంది. రోసెట్టా ఫిలేను కామెంట్కు 22 కిలోమీటర్ల దూరంలో విడుదల చేస్తుంది. అక్కడి నుంచి ఫిలే తోకచుక్కపై దిగేందుకు కనీసం 7 గంటల సమయం పడుతుంది. ఈ 7 గంటల వ్యవధిలో ఫిలే తోకచుక్క ఫోటోను తీయడంతో పాటు దానిపై ఉన్న ధూళి, వాయువులు, చుట్టూ ఉన్న ప్లాస్మా వాతావరణం వంటి అంశాలపై శాస్త్ర ప్రయోగాలను నిర్వహిస్తుంది. దీంతో పాటు రోసెట్టా నుంచి వేరుపడిన తర్వాత వీడ్కోలు ఫోటోలను కూడా ఫిలే తీస్తుంది.
CASSE detects the touchdown, the moment when the lander hits the surface, and also it has active emitters that emit acoustic waves in one foot, and they go through the surface and can be detected in another foot, and we can derive the mechanical properties of the soil of the cometary nucleus this way.
గ్రహంపైనే కాక తోకచుక్కలపైన మానవ నిర్మిత నౌక అడుగిడిన సందర్భాల కోసం ఖగోళ శాస్త్రవేత్తలే కాక సాధారణ ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అంతా సజావుగా సాగితే కామెట్పై దిగిన వెంటనే ఫిలే డ్యూటీ ప్రారంభించేస్తుంది. ఫిలే సేకరించే డేటా ద్వారా సౌర కుటుంబం జన్మించినప్పుడు ఉండే పరిస్థితిని అంచనా వేయవచ్చునని సైంటిస్టులు చెబుతున్నారు.